బీజేపీ ఎంపీలు పార్లమెంటు నడవనీయలేదు. అల్లరి అల్లరి చేశారు, స్తంభింపజేశారు. ఆశ్చర్యకరం. పార్లమెంటును స్తంభింపజేసేది సాధారణంగా ప్రతిపక్షాలు, కానీ ఇక్కడ అధికార పక్షమే స్తంభింపజేసింది. కారణం ఏమిటి? పార్లమెంటులో ప్రతిపక్షాలు ఒక అంశం మీద చర్చ జరగాలని పట్టుబట్టారు. ఢిల్లీ హైకోర్టు జడ్జి yashwant varma ఇంట్లో కాలిన నోట్ల కట్టల వ్యవహారం దేశాన్నే కుదిపివేస్తోంది, న్యాయ వ్యవస్థనే కుదిపివేస్తోంది. ఇంతటి కీలకమైన అంశం పార్లమెంటులో చర్చ జరగాలి అని ప్రతిపక్షాలు డిమాండ్ చేశాయి. ఇది బీజేపీకి ఇష్టం లేదు. అంతే. కర్ణాటకలో ఎక్కడో కాంగ్రెస్ నాయకుడు ఏదో అన్నాడనే కుంటి సాకుతో పార్లమెంటులో అల్లరి అల్లరి చేసి ఢిల్లీ హైకోర్టు జడ్జి వ్యవహారం చర్చకు రాకుండా అడ్డం పడ్డారు. ఏమిటి ఢిల్లీ హైకోర్టు జడ్జికి సంబంధించిన కాలిన నోట్ల కట్టల బాగోతానికి బీజేపీ ఎంపీల అల్లరికి ఉన్నటువంటి బంధం ఏమిటి? ఇది అందరికీ ఆశ్చర్యం కలిగించేటువంటి అంశం, అనేక ప్రశ్నలకు అవకాశం ఇస్తున్న అంశం. మరికొన్ని అంశాలు కూడా ఈ సందర్భంగా చర్చకు వస్తున్నాయి. Supreme court collegium Delhi high court జడ్జిని Yashwant వర్మను అలహాబాద్ హైకోర్టుకు బదిలీ చేస్తూ సిఫారసు చేసింది. ఈ బదిలీ సిఫారసును కూడా ప్రజలు ప్రశ్నిస్తున్నారు. కారణం ఏమిటి? ఎందుకు బదిలీ చేశారు? ఆయన ఇంట్లో కోట్ల రూపాయలు కాలిన నోట్ల కట్టలు బయటపడ్డాయి కాబట్టి ఆయన్ని తక్షణం ఢిల్లీ హైకోర్టు నుంచి అలహాబాద్ హైకోర్టుకు బదిలీ చేయాలని సిఫారసు. ఒక కార్యాలయంలో లైంగిక దాడి చేసిన వ్యక్తిని మరో కార్యాలయానికి ట్రాన్స్ఫర్ చేస్తారా? అంటే అక్కడ కూడా లైంగిక దాడులు చేసుకోవచ్చు అని చెప్పడమేనా? అసలు బదిలీ చేయడం ఏమిటి అనే ప్రశ్నలు ఈరోజు ప్రజల్లో ముందుకొస్తా ఉన్నాయి. సహజంగానే ఈ ప్రశ్నలు వస్తాయి. అందుకేనేమో అలహాబాద్ హైకోర్టు బార్ అసోసియేషన్ కూడా ఈ బదిలీని ప్రశ్నిస్తోంది, ఈ బదిలీని ప్రతిఘటిస్తున్నది. ఈ బదిలీ ఆపేంత వరకు సమ్మె చేస్తామని హెచ్చరిక చేసింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి తెలియజేసింది. నిజమే కదా, సాధారణ ప్రజలైతేనేమి, బార్ అసోసియేషన్ అయితేనేమి, అందరూ మనుషులే కదా. సహజంగా ఈ ప్రశ్నలే వస్తాయి కదా. అసలు ఏం జరిగింది? ఢిల్లీ హైకోర్టు జడ్జిగా ఉన్నటువంటి justice yashwant varma ఇంట్లో స్టోర్ రూమ్లో నోట్ల కట్టలు కుప్పలుగా ఉన్నాయి. ఎట్లా ఉంటాయి? అది దొంగ సొమ్ము కాకపోతే ఎవరైనా డబ్బు బ్యాంకుల్లో దాచుకుంటారు. గుట్టలు గుట్టలుగా డబ్బుల కట్టలు ఇంట్లో స్టోర్ రూమ్లో కుప్పబోయడం అని అంటే ఇది వినడానికే ఆందోళనకరంగా ఉన్నది. ఇది ఒక స్మగ్లర్ ఇంట్లో కాదు, ఒక కాంట్రాక్టర్ ఇంట్లో కాదు, ఒక ఉన్నతాధికారి ఇంట్లో కాదు, ఒక రాజకీయ నాయకుడి ఇంట్లో కాదు, ఒక న్యాయమూర్తి ఇంట్లో ఇలాంటి డబ్బుల కట్టలు అనేటువంటి వార్త చూసిన జనానికి గుండె జల్లుమంటున్నది. న్యాయ వ్యవస్థ ఎటుపోతున్నది, ఈ న్యాయ వ్యవస్థ మీదనైనా మనం ఆధారపడుతున్నది అనే భయం ఈరోజు ప్రజలకు వస్తోంది. రెండోది, ఢిల్లీ హైకోర్టు వెంటనే జస్టిస్ యశ్వంత్ వర్మకి ఇప్పటి వరకు కేటాయించిన న్యాయపరమైనటువంటి విధులన్నింటినీ కూడా ఉపసంహరిస్తూ నిర్ణయం తీసుకున్నది. ఇప్పుడు అలహాబాద్ హైకోర్టు బార్ అసోసియేషన్ ఈ ట్రాన్స్ఫర్ను ఆపాలి. వారేమంటున్నారు? అలహాబాద్ హైకోర్టు ఏమైనా చెత్తబుట్టనా? దేశంలో ఎక్కడా పనికిరాని చెత్తను మా దగ్గర వేస్తారా అని ప్రశ్నించినట్టుగా నిన్న పేపర్లో వచ్చింది. ఈరోజు పేపర్లో ఈ ట్రాన్స్ఫర్ను ఆపేంత వరకు మేము సమ్మెకు పోతాం, సమ్మెలో ఉంటామని హెచ్చరిక చేసినట్టు కూడా వార్త వచ్చింది. ఇది అందరూ పరిశీలించాల్సినటువంటి విషయమే. అంతేకాదు, బార్ అసోసియేషన్ కొన్ని కీలకమైనటువంటి అంశాలను లేవనెత్తింది. justice yashwant varma ఇప్పటి వరకు ఇచ్చిన తీర్పులన్నింటిని కూడా పునః పరిశీలన చేయాలి అని కోరింది. దీనికి కూడా ప్రాతిపదిక ఉంది, తప్పు పట్టలేం. ఎందుకంటే అక్రమంగా అంత డబ్బు, అన్ని డబ్బు కట్టలు ఇంట్లో చేరినాయంటే ఇచ్చిన తీర్పులన్నీ న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగానే ఇచ్చారనేటువంటి గ్యారంటీ ఏమిటి అనే ప్రశ్న సహజంగానే వస్తుంది. కాబట్టే కావచ్చు బార్ అసోసియేషన్ justice varma ఇచ్చిన తీర్పులన్నీ పునఃపరిశీలన చేయాలి అని కోరుతా ఉంది. అట్లానే కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆయన్ని అభిశంసించాలని, ఆదేశించాలని కూడా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి విజ్ఞప్తి చేసింది. ఈ రెండు విషయాలు కూడా ఖచ్చితంగా ఎవరైనా ఆలోచించదగిన విషయాలే. అంతేకాదు, ఆయన మీద ఈడీ లేదా సిబిఐలతో దర్యాప్తు కూడా జరిపించాలని కోరింది. ఎఫ్ఐఆర్ నమోదుకు అనుమతించాలని కూడా కోరింది. ఇవన్నీ బార్ అసోసియేషన్ కోరింది, మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన్ని న్యాయమూర్తిగా కొనసాగించడం ప్రజాస్వామ్యానికే ప్రమాదకరం అని కూడా హెచ్చరించింది బార్ అసోసియేషన్. ఒక్క న్యాయమూర్తిని రక్షించడానికి మొత్తం ప్రజాస్వామ్యాన్ని పణంగా పెడుతున్నారు అనేటువంటి తీవ్రమైనటువంటి వ్యాఖ్య కూడా బార్ అసోసియేషన్ చేసినట్టుగా మనం వార్తల్లో చూస్తున్నాం. నిజమే, బార్ అసోసియేషనే కాదు, ప్రజలందరూ వేస్తున్న ప్రశ్నే ఇది. ప్రజలందరి మదిలో రగులుతున్నటువంటి ప్రశ్నే ఇది. కాబట్టి సహజంగానే ఇలాంటి ప్రశ్న మరి న్యాయ కోవిధులు వేయాలి అని చెప్పేసి ప్రజలు కోరుకుంటారు. అలహాబాద్ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు అనిల్ తివారీ ఇలాంటి ప్రశ్నలు లేవనెత్తడాన్ని సహజంగానే ప్రజలు హర్షిస్తారు, ప్రజలు మద్దతునిస్తారు. అందుకే మరో సీనియర్ న్యాయవాది సుప్రీంకోర్టులో ప్రజాహిత వ్యాజ్యం వేశారు, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్. అందులో కొన్ని కీలకమైనటువంటి ప్రశ్నలను ఆయన లేవనెత్తారు. కాలిన నోట్ల కట్టలతో ఒక హైకోర్టు జడ్జి ఇంట్లో జరిగినటువంటి ఈ ఘటన బయటి ప్రపంచానికి తెలవడానికి వారం రోజులు ఎందుకు పట్టింది అని ఆయన వేసిన ప్రశ్న. సుప్రీంకోర్టులో మరో సీనియర్ న్యాయవాది ప్రజాహిత వ్యాజ్యం వేశారు, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్.
అందులో ఆయన కొన్ని కీలకమైనటువంటి ప్రశ్నలను లేవనెత్తారు. ఎఫ్ఐఆర్ ఎందుకు దాఖలు చేయలేదు? అరెస్టులు ఎందుకు జరగలేదు? సగం కాలిన నోట్ల కట్టలను ఎందుకు స్వాధీనం చేసుకోలేదు? జప్తు సోదాకు సంబంధించిన నివేదిక ఎందుకు రూపొందించలేదు? ఈ ప్రశ్నలన్నీ చాలా విలువైనవి. ఏ చిన్న కేసుకైనా సర్వసాధారణంగా పోలీసులు చేయవలసిన పనులు ఇవి. కానీ ఇక్కడ అవేవీ జరగలేదని చెప్పి ఈ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ద్వారా మనకు అర్థమవుతా ఉంది. ఇది ఆందోళన కలిగించే విషయమే. ఎందుకు ఇట్లా జరగలేదు అంటే కేసును తిమ్మిని బమ్మిని చేయడానికి అవసరమైనటువంటి ప్రయత్నాలు ఇప్పటికే పోలీసు వ్యవస్థలో ప్రారంభమైనయా? ఇలాంటి అనుమానాలకు అవకాశం కలుగుతోంది. అసలు ఈ ఘటన జరిగి వారం రోజులు అయ్యేంత వరకు సాధారణ ప్రజలకు ఎందుకు తెలవలేదు? సాధారణ ప్రజలకు ఈ ఘటన తెలియడానికి వారం రోజులు ఎందుకు పట్టింది? ఇది కూడా ఆయన వేసినటువంటి ప్రశ్న. నిజమే, చిన్న చిన్న ఘటనలకు బ్రేకింగ్ న్యూస్ అని చెప్పేసి వార్తలు చూస్తుంటాం మనం. మరి ఇవెందుకు తెలియలేదు ప్రజలకు? ఒక న్యాయమూర్తి ఇంట్లో స్టోర్ రూమ్లో గుట్టలుగా పడి ఉన్న డబ్బుల కట్టలు తగలబడి సగం కాలిన నోట్లతో బయటపడ్డాయి. మరి ఎందుకు ఇది సాధారణ ప్రజలకు వెంటనే తెలపలేదు? ఇది కూడా ఆలోచించాల్సిన విషయమే, ఆలోచించాల్సిన విషయమే కదా. పోలీసులు వ్యవహరించే తీరు మనం చూస్తాం. చిన్న చిన్న దొంగతనాలు చేసే వ్యక్తులకి బేడీలు వేసి రోడ్ల మీద నడిపిస్తారు, ముసుగులు వేసి మీడియా ముందు కూర్చోబెడతారు, వారు దొంగిలించిన సరుకంతా టేబుల్ మీద పెట్టి ప్రదర్శిస్తారు. అలాంటిది మరి న్యాయమూర్తి ఇంట్లో జరిగిన ఘటనకు చట్టపరంగా, రాజ్యాంగపరంగా కొన్ని నిబంధనలు ఉండటం వల్ల ఇట్లా వ్యవహరించకుండా ఉండి ఉండవచ్చు. కానీ కనీసం చేయవలసిన పనేమిటి? మాకు కంప్లైంట్ వచ్చింది, మేం పలానా ఇంట్లో పరిశీలించాం, ఇగో సగం కాలిన నోట్ల కట్టలు మా దృష్టికి వచ్చినాయి, ఆ వీడియోలను ఆ ఫోటోలను సుప్రీంకోర్టుకు అందజేశాం అని ప్రజలకు చెప్పాలి కదా. దాంట్లో మంచి చెడ్డలు ఇతర విషయాలు సుప్రీంకోర్టు పరిశీలిస్తుంది. ఇప్పుడు పరిశీలించింది, పరిశీలిస్తోంది, ఇంకా చూస్తున్నాం మనం. కానీ ఈ ఫ్యాక్ట్ను ఫ్యాక్ట్గా ఉన్నది ఉన్నట్టుగా, తమకు కంప్లైంట్ వచ్చింది, తాము వెళ్ళి దర్యాప్తు జరిపారు, తక్షణం అక్కడ గమనించిన అంశాలు, ఫోటోలు, వీడియోలు మేము సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కు మేము పంపించాము అని ప్రజలకు చెప్పాలి కదా. ఎందుకు చెప్పలేదు? ఇది ఆలోచించాల్సిన విషయమే. అంతేకాదు, ఈడీలు, సిబిఐలు ఇప్పుడు చాలా గొప్ప గొప్ప సంస్థలు కదా, ఇప్పుడు వాటిని గురించి కూడా చర్చించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రతిపక్ష నాయకులు ఇంట్లో ఏ చిన్న ఘటన జరిగినా ఈడీ చొచ్చుకుపోతుంది, సిబిఐ చొచ్చుకుపోతుంది, తక్షణమే సుమోటో కేసులు తీసుకొని విచారణకు వెళ్ళిపోతున్నారు, అరెస్టులు చేస్తున్నారు, జైల్లోకి పంపుతున్నారు. మరి ఇక్కడ ఇంత జరిగితే ఈడీ కానీ సిబిఐ కానీ సుమోటోగా మేము జోక్యం చేసుకోవడానికి, విచారణ జరపడానికి మాకు అనుమతించండి అని సుప్రీంకోర్టును ఎందుకు అనుమతి కోరలేదు? అంటే ఇక్కడ వాడికి ఏమీ తప్పు కనబడలేదన్నమాట, ఈడీకి కానీ సిబిఐకి కానీ. లేదా మోడీనో అమిత్ షానో పలానోళ్ల ఇంటి మీద దాడి చేయండి అని చెప్తే కదా చేయాల్సింది మేము ఇలాంటి విషయాల్లో పోతే ఎట్లా అని చెప్పేసి అనుకున్నారేమో తెలియదు. కానీ వారెక్కడా సుమోటోగా జోక్యం చేసుకోవడానికి అనుమతించండి అని సుప్రీంకోర్టును అడిగినట్టు ఇంతవరకు వార్తలు రాలేదు. పైగా వారు ఈడీ సిబిఐల చేత దర్యాప్తు జరిపించాలి అని బార్ అసోసియేషన్ కోరుతోంది, అలహాబాద్ హైకోర్టు బార్ అసోసియేషన్ కోరుతోంది. ఈడీ సిబిఐలకు మాత్రం ఆ అవసరం కనబడలేదు. అయితే వారికి ఇప్పుడే కాదు, అదానీ కుంభకోణంలో కూడా ప్రపంచమంతా ముక్కు మీద వేలేసుకొని చూసినటువంటి సందర్భంగా కూడా ఈడీకి సిబిఐకి జోక్యం చేసుకోవాల్సిన అవసరం కనపడలేదు. ఇప్పుడు కూడా కనపడట్లేదు. ఈడీ సిబిఐలు మోడీ అమిత్ షాల చేతుల్లో ఆయుధాలుగా ఉన్నాయేమో బహుశా. వారి అవసరాలకు తీర్చడానికే తప్ప దేశం అవసరాలు తీర్చడానికి, రాజ్యాంగబద్ధమైన విషయాలను కాపాడడానికి కాదేమో. ఇప్పుడున్నటువంటి ఈడీ సిబిఐల వ్యవహారం అనేక ప్రశ్నలకు జవాబు దొరకని రీతిలోనే ఉన్నాయి కదా. సరే, అదొక భాగం. కానీ ఈడీ సిబిఐ వ్యవహరిస్తున్న తీరు కానీ, పోలీసులు వ్యవహరిస్తున్న తీరు కానీ, ప్రజలకు వెంటనే విషయం తెలియకుండా వ్యవహరించినటువంటి తీరు కానీ, ఇవన్నీ అనుమానాలకు దారితీయడానికి మరొక అంశం కూడా ఉంది. ఇంట్లో నిప్పంటుకుంది. ఇంటి నుంచి ఫైర్ ఇంజిన్ అధికారులకు, ఫైర్ ఆఫీసర్స్కు కంప్లైంట్ పోయింది. ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి వాటర్ కెనాన్స్తో ఇంటికి వెళ్ళి మంటలు ఆర్పారు. ఆ మంటలు ఆర్పినటువంటి ఫైర్ డిపార్ట్మెంట్కు సంబంధించిన సిబ్బందికి సగం కాలిన నోట్ల కట్టలు కనపడ్డాయి. అది అసలు విషయం. మరి సగం కాలిన నోట్ల కట్టలు కనపడ్డాయని పోలీసులు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కు తెలియజేశారు. ఆ వీడియోలు, ఫోటోలు పంపించారు. కానీ ఫైర్ డిపార్ట్మెంట్కు సంబంధించిన ఉన్నతాధికారి మాత్రం మీడియాతో మా సిబ్బందికి సగం కాలిన నోట్ల కట్టలు ఎక్కడా కనిపించలేదు అని స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా, మీడియాతో చెప్పినట్టుగా వార్తలు వచ్చినాయి. ఆ తర్వాత అబ్బెబ్బే నేను అలాంటి ప్రకటన చేయలేదు అని ఆయన ఖండించినట్టు వార్తలు వచ్చినాయి. ఇవి చూసిన తర్వాత ప్రజలకు అనుమానాలు మరింతగా పెరుగుతున్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ వ్యవహరించిన తీరు, విషయం వారం రోజుల పాటు ప్రజలకు తెలవకుండా దాగిన తీరు, ఇవన్నీ అనేక అనుమానాలు కలిగించాయి. ఏమైనా ఒక్క విషయం సుప్రీంకోర్టు చాలా గొప్పగా చేసింది. భారత న్యాయ వ్యవస్థ చరిత్రలో ఒక ముఖ్యమైనటువంటి అంశమే ఇది. కాలిన నోట్ల కట్టలకు సంబంధించి ఢిల్లీ హైకోర్టు జడ్జి yashwant varma ఇంట్లో కాలిన నోట్ల కట్టలు, గుట్టలు, వాటి ఫోటోలు, వాటి వీడియోలకు సంబంధించినటువంటి 25 పేజీల డాక్యుమెంట్ని సుప్రీంకోర్టు వెబ్సైట్లో పెట్టడం ఇది పారదర్శకతను ప్రదర్శించినట్టయింది. న్యాయ వ్యవస్థ మీద ప్రజల విశ్వాసాన్ని కాపాడేందుకు ప్రయత్నించినట్టయింది. ఆ మేరకు సుప్రీంకోర్టును అభినందించాలి. ఈ పని చేయడం వల్ల ఒక గొప్ప మంచి జరిగింది ఏమిటి? న్యాయ వ్యవస్థ మీద మోడీనో అమిత్ షానో ఒత్తిడి చేయకుండా, తిమ్మిని బమ్మిని చేసే ప్రయత్నం చేయకుండా, అసలు అక్కడ ఏమీ జరగలేదు అని అబ్రకదబ్ర అని చెప్పేసి ప్రజల కళ్ళు మూసే ప్రయత్నం రాజకీయంగా జరగకుండా ఈ పని తోడ్పడింది. ఇప్పుడు సుప్రీంకోర్టు వెబ్సైట్లో స్పష్టంగా ఉన్న తర్వాత బీజేపీ నాయకులు ప్రధానమంత్రి మోడీనో అమిత్ షానో జోక్యం చేసుకొని న్యాయ వ్యవస్థ మీద ఒత్తిడి చేసే ప్రయత్నం చేయడానికి అవకాశం లేకుండా అయింది. ఆ మేరకు వెబ్సైట్లో పెట్టడం వల్ల ఒక మంచి జరిగింది. ఇప్పుడు ఆలోచిస్తే పార్లమెంటులో ఇప్పుడు చర్చ సందర్భంగా పార్లమెంటు సభ్యులు, బీజేపీ పార్లమెంటు సభ్యులు అందరూ మూకుమ్మడిగా లేచి అల్లరి చేసి దాని మీద చర్చ జరగకుండా అడ్డుపడ్డారంటేనే ఇప్పుడు అనుమానాలు మరింత బలోపేతం అవుతున్నాయి. నిజానికి జరగాల్సిందేమిటి? పార్టీలకు అతీతంగా పార్లమెంటు సభ్యులందరూ కూడా పార్లమెంటులో లోతైన చర్చ చేయాల్సిన సందర్భం ఇది. న్యాయ వ్యవస్థలో ఇలాంటి తీవ్రమైనటువంటి పరిణామాలు జరిగినప్పుడు మన భారత రాజ్యాంగ విలువలను, ప్రజాస్వామ్యాన్ని, న్యాయ వ్యవస్థను కాపాడుకోవాల్సినటువంటి ఇంతకంటే మించిన కీలకమైన సందర్భం ఏముంటుంది? అందుకని పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు ఏకాభిప్రాయంతో లోతైన చర్చ చేయాల్సిన సందర్భంలో ప్రతిపక్షాలు చర్చ జరగాలంటే అధికార పక్షం చర్చ జరగకుండా చిన్న చిన్న సాకులు చూపి అడ్డంబడి అల్లరి చేసి పార్లమెంటును స్తంభింపజేయటం ఇది అనుమానాలను మరింత బలపరుస్తోంది. బీజేపీ నాయకత్వం అనుసరించే వ్యవహార శైలి బీజేపీ వ్యవహారం మీదనే అనుమానాలకు కలిగిస్తోంది. ఏమైనా దీని మీద లోతైన విచారణ జరగాలి, పారదర్శకంగా జరగాలి, ప్రజాస్వామ్యం మీద ప్రజల విశ్వాసం పెంపొందించే విధంగా జరగాలి. చూద్దాం. ఆశ్చర్యకరమైన మరో విషయం ఏమిటంటే, ఇంత జరుగుతుంటే కూడా కేంద్ర న్యాయశాఖ మంత్రి నోరు విప్పలేదు. మరి న్యాయశాఖ మంత్రి ఎందుకు నోరు మెదపట్లేరు? ఇది కూడా ఆశ్చర్యకరమే.